కుత్బుల్లాపూర్ abvp ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణలో ప్రభుత్వాలు మారిన విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు మాత్రం అందడం లేదన్నారు మేడ్చల్ జిల్లా కన్వీనర్ నాగేష్. ప్రభుత్వాలు మారిన విద్యార్థుల జీవితాలు మాత్రం మారడం లేదన్నారు. ప్రభుత్వాలు ఎన్ని మారినా యూనివర్సిటీ భూముల కబ్జాలు ఆగుతలేవన్నారు మేడ్చల్ జిల్లా కన్వీనర్ నగేష్. ఎక్కడ ఉన్నా గొంగడి అక్కడే ఉన్నట్టు ఈ రోజు వరకు విద్యాశాఖ మంత్రిని నియమించలేదన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని పెండింగ్లో ఉన్నటువంటి 5,312 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్లను విడుదల చేస్తూ విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అందరికి నమస్తే, నా పేరు నాగేష్, abvp మేడ్చల్ జిల్లా కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మేడ్చల్ జిల్లా ఆధ్వర్యంలో ఐడిపిఎల్లోని నిరసన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి ఈ రోజుకి 3 నెలలు కానున్న విద్యార్థుల సమస్యలను ఒక్కటి కూడా ప్రభుత్వం ముంగట పెట్టి దాని గురించి మాట్లాడింది లేదు, దానిపైన దృష్టి పెట్టింది లేదు. గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పిల్లలకు 3 సంవత్సరాలుగా